హే డాడీ, బండి వేసుకొచ్చావా? వా వా, రా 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 రా. ఏయ్ బండి వేసుకొచ్చాడమ్మా మా డాడీలు. అబ్బో మీరు కూడా వచ్చారా? మీరెందుకు వచ్చినట్టు? డాడీ ఎక్కించురా డాడీ. ఇవి పిల్ల బచ్చ, నువ్వు ఎక్కడ ఎక్కిస్తావే? నన్ను మొయ్యలేవు, నువ్వు దిగవే తల్లి, నువ్వు దింపవే నన్ను. డాడీ ఎక్కించురా. ఎక్కిస్తావా? తాళం తీసేసుకోమంటావా? తాళం ఇచ్చే, తాళం ఇచ్చే. మరి ఎక్కించుకో ఎక్కించుకో.
అబ్బా!
అబ్బా బండి ఎక్కితే భలే సోకులు పడచ్చు.
డాడీ లేస్తున్నాడు డాడీ. సరిగ్గా పెట్టండి.
ఏంటో బండి మీద నా సీట్ ఏమో సరిపోవట్లేదు, సీట్ పెద్దదైపోయింది నా సీటు. ఏం చేద్దాం, కొంచెం బొద్దుగా ఉంటా అంతే. ఏ చేయి చేయి పెడతా పద డాడీ, మనం వీళ్ళతోటి మనకెందుకు, పద పద. అమ్మే బాయ్.
ఓకే.
ఏందిరా ఇట్ట బానిస్తావు, పానీ ఫాస్ట్గా ఉడుక్కు డుక్కుమని.
ఫ్రెండ్స్, వాడికి సీట్ సరిపోలేదు, మేము నవ్వుతున్నామని మా మీద కోపడుతున్నాడు, మీరెందుకు నవ్వటం అని.
శాండమ్మా. అబ్బో.
బెల్ట్
శాండీ అబ్బో. అమ్మ అబ్బో అబ్బో.
తెచ్చుకుంటా.
ఇసుమా ఇదిగో ఇసు పెట్టు, పరువు బాతుంది అంటున్నాడు డాడీ. ఇసువే ఇసుమా దొంగోడ. దా దా.
అలా సిక్స్ దాకా బండి ఇంకా ఆనించి నడవాలి సిక్స్ దాకా.
స్లోగా పద, స్లోగా. బాయ్.
అమ్మేస్తున్నాను సండే.
జుజు స్లోగా పో. శాండీలు.